Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఏం చేసినాడు చంద్రబాబు? ఇప్పుడున్న బీజేపీ వీళ్ళు కాదా చేనేతల మీద 5% జిఎస్టీ తీసుకొని వచ్చినది వీళ్ళు కాదా నేను అడుగుతున్నా. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు నాకు ఢిల్లీలో ఇంత పలుకుబడి ఉంది, ఇంత పలుకుబడి ఉంది. నీ పలుకుబడి ఢిల్లీలో వద్దు నాయనా, మా గల్లీలలో మగ్గం నేస్తూ ఇబ్బంది పడుతున్న మా చేనేత కార్మికులకు వీళ్లకు ఆ 5% జిఎస్టీ తీపిస్తే చాలు నాయనా, నీ ఢిల్లీ పలుకుబడి ఏందో తేలిపోతుంది ఇక్కడికే అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ 5% జిఎస్టీని 12% జిఎస్టీ చేయాలి అని కేంద్రం ఆలోచిస్తే ఒక ఎమ్మెల్యేగా నేను వెళ్ళా ఢిల్లీకి. వెళ్ళి నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ని నా తోటి ఎంపీలను పిలుచుకొని పోయి ఇప్పటికే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, దీన్ని 12% చేస్తే వీళ్ళ బతుకులు ఇంకా చాలా ఛిద్రమైపోతాయి, ఖచ్చితంగా వీళ్ళకి అండగా ఉండాలని ఆమెకు కన్విన్స్ చేస్తే ఆ 5% దగ్గరే ఆపి 12% పెంచకుండా చేసింది. వీళ్ళు చేయాల్సింది ఆ రోజు ఇంత ఉద్ధరిస్తామని చెప్తున్న వాళ్ళు ఎలక్షన్లు వచ్చాక కల్లా అన్నీ ఉద్ధరిస్తామని చెప్తుంటారు. ఈరోజు నేను చెప్తున్నాను, మన ధర్మవరం పట్టణంలో నేసే ప్రతి చీరను కూడా చాలా ఇబ్బందులకరమైన పరిస్థితిలో ఉంది. చాలామంది ఒక అపోహ పెట్టినారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది చేనేత కార్మికులు, వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా వినాల్సింది. కొంతమంది అపోహ పెట్టినారు పవర్ లూమ్స్ కేతిరెడ్డి తీసుకొచ్చినాడు అని చెప్పేసి. నేను కాదు కదా తీసుకొచ్చినది పవర్ లూమ్స్. గత 10-11 సంవత్సరాల నుంచి పవర్ లూమ్స్ మన ధర్మవరంలో ఉన్నాయి. కానీ కేతిరెడ్డి ఎప్పుడు వాటిని ఎంకరేజ్ చేయలేదు. వాటికి ఇంతవరకు ఎక్కడ ఒక్క రూపాయి సబ్సిడీ లేదు, కరెంటు సబ్సిడీ లేదు, దీనిలకు సబ్సిడీ ఇవ్వలేదు. ఆ పవర్ లూమ్స్కు ధీటుగా మగ్గం నిలబడాలి అనే ఉద్దేశంతోనే, ఆ మగ్గానికి ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ రోజు నేతన్న నేస్తం ద్వారా 24,000 రూపాయలు ఇప్పించే కార్యక్రమం చేస్తుంది. ఉంది, చాలా సమస్యల మధ్యలోనే ఉంది నిజంగంటే. ఎందుకంటే పార్టీలందరూ కూడా తీసుకోమైనారు. దగ్గర దగ్గర 500 కోట్లు 600 కోట్ల రూపాయలు డబ్బులంతా కూడా చాలామంది హైదరాబాదు, విజయవాడ అందరూ పార్టీల దగ్గర డబ్బులు ఇరుక్కోపోయినాయి. ఎంఎస్ఎంఈ ద్వారా వీళ్ళకి రావాల్సిన డబ్బులు ఉన్నాయి, అవి రావటం లేదు.
సీజన్ లేదు, నాకు తెలిసి ఇంకా ఈ 3 నెలలు కూడా ఇబ్బందిగా ఉంటుంది. వీటన్నిటిని ఆలోచించుకొని భవిష్యత్తులో మన ధర్మవరంలో ఉన్న చీర ఇవన్నీ కూడా విజయవాడ, హైదరాబాదులో అమ్ముతుంటేనే కదా ఈ సమస్యలన్నీ వచ్చేది. అదే మన ధర్మవరాన్ని కంచిలాగా ఒక రిటైల్ హబ్ చేస్తే ఖచ్చితంగా ఏ ఊర్లో ఉన్నవాడైనా కానీ మళ్ళీ మన ధర్మవరంలోనే చీర కొంటే ఎవరికే కానీ చాచాల్సిన అవసరం ఉండదు, ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, కార్మికుడు కూడా బాగుపడతాడనే ఉద్దేశంతో భవిష్యత్తుకు అదే కార్యాచరణ దిశగా మన ధర్మవరంలో రిటైల్ హబ్ తీసుకునే విధంగా కూడా అడుగులు వేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ విధంగా అయితేనే వివిధ ప్రాంతాల వాళ్ళు వచ్చి మన ఊర్లో చీరలు కొంటారు. ఇప్పటికే స్టార్ట్ అయింది అది. అది మరింతగా పెరిగితేనే, ఎందుకంటే వీళ్ళు ధనీలు చెప్పేది సీజన్ లేదు, నాకు తెలిసి ఇంకా ఈ 3 నెలలు కూడా ఇబ్బందిగా ఉంటుంది. విధంగా అయితేనే వివిధ ప్రాంతాల వాళ్ళు వచ్చి మన ఊర్లో చీరలు కొంటారు. ఇప్పటికే స్టార్ట్ అయింది అది. అది మరింతగా పెరిగితేనే, ఎందుకంటే వీళ్ళు ధనీలు చెప్పేది ఒకటే మాట చెప్తా అంటారు, అన్నా మాకు వాడు ముగ్ధా వాడి ఇంత లెక్కి వెళ్ళనా, కళానికేతన్ ఇంత ఎలా, కళా వాడింత ఎలా, ఇల్లు ఇట్లా ఎలా అంత చెప్తా అంటాడు. అదేదో మన ఊర్లోనే మనం సరుకు అమ్మినామనుకో, ఆ లెక్క అంతా మన దగ్గరికి వస్తుంది, అది చేనేత కార్మికుడికి నేరుగా పోయే అవసరం ఉంటుంది. దాని విధంగా కూడా ముందుకు తీసుకొని పోవాలని చెప్పి మొన్ననే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు చూసినారో చూడలేదు, ఎంతమంది చూసినారో తెలియదు. చూసారా మా వీడియోను? రండి మా ధర్మవరానికి, కంచికి చేస్తున్న చీరలు చూడండి, భారతీయ సంస్కృతిని అద్దం పట్టే మా ధర్మవరం చీరల కోసం రండి, బయట కంటే కూడా మంచి క్వాలిటీతో దొరుకుతాయనే విధంగా ఒక ప్రమోషన్ కూడా చేయడం మొదలు పెడుతున్నారు. భవిష్యత్తులో గన మనం అనుకునేది గన రీచ్ అయితే ఖచ్చితంగా ఇక్కడున్న చేనేత పరిశ్రమకు ముందుకు తీసుకొని పోవడానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ విధమైన ఆలోచన చేస్తున్నారు. వచ్చినోనికి ఎవరికి తెలియదు, అంత ముందున్నోనికి తెలియదు. ఎప్పుడు చూసినా అది ఓటు రూపంలోనే మలుచుకోవాలా తప్ప కులం, మతం, జాతి వివక్ష దీంటి మీద నడుస్తున్నాయే తప్ప మంచి చేశాము, నా వల్ల ఈ మంచి జరిగింది, నాకు ఓటు వేయండి అని చెప్పే దమ్ము గతంలో ఉన్న వాళ్ళకి లేదు, ఇప్పుడు అడుగుతున్న వాళ్ళకు లేదు. ఏమి ఈ 30 రోజులే ధర్మవరం అంటే ఇంత ప్రేమ పుట్టకొచ్చిందా వీళ్ళకు? రా, 30 రోజులతోనే ఆగద్దు. ఈ ధర్మవరంలో నీకు ఒకవేళ పోటీ చేయాలనే ఆలోచన ఉంటే ఓ సంవత్సరం ముందు వచ్చి ఉండాల్సింది. ఓ సంవత్సరం ముందు నుంచి వచ్చి ఇక్కడున్న పథకాలు, ఇక్కడ ప్రజల యొక్క స్థితిగతులను అధ్యయనం చేసి వాళ్ళకి ఏదో ఒకటి నాలుగైదు తీసుకొని వచ్చి, అరే నేను ఎమ్మెల్యే కాకముందునే నాలుగైదు తీసుకొని వచ్చినాను, ఇక చెయ్యండి అని అడిగితే ఏదైనా అర్థం ఉంటుంది. నేను అలాగే అడిగా. నేను ఎమ్మెల్యే కాకముందే 2006లోనే ఇక్కడ స్థితిగతుల మీద ఆలోచించి అధ్యయనం చేసి ఇక్కడ పరిస్థితులని నేను తెలుసుకొని ఈ ఊర్లో దాగునీటి సమస్య ఉందని చెప్పేసి ఆ కాలంలోనే 80 కోట్ల రూపాయలతో నేను ప్రాజెక్ట్ తీసుకొని రావడం జరిగింది.
కానీ వచ్చిన వానికి ధర్మవరం మీద మోజు కాదు, ఏందో వాళ్ళ పార్టీ పంపించింది, వచ్చినాము చేసుకున్నాం పోయినామని. మనం ఆలోచించుకోవాలి, ఈ నియోజకవర్గానికి జరుగుతున్న మంచి ఏ విధంగా జరిగిందని చెప్పేసి, ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పేసి వెళ్ళి చూడమని చెప్పేసి ఎన్ఎస్ గేట్ దిక్కు వెళ్తూ ఉంటే అక్కడ కడుతున్న దగ్గర దగ్గర 12,000 ఇండ్లు, అది కేతిరెడ్డి కట్టించిన ఇండ్లు కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. పుట్టపర్తి రూటుకు వెళ్తున్న అటువైపు ఇటువైపు 6,000 ఇండ్లు కడుతున్నది పోతులనాయకపల్లిలో, అది కేతిరెడ్డి వచ్చిన తర్వాత కడుతున్న ఇండ్లు కాదా అని అడుగుతున్నాను. మామిళ్ళపల్లికి దగ్గరకు వెళ్ళేటప్పుడు కుడివైపున వచ్చిన హాస్పిటల్స్, అది కేతిరెడ్డి కడుతున్నది కాదా అని చెప్పి ఆ హాస్పిటల్కి వెళ్ళే దారిలో ఉండే ఆ ఫ్లైఓవర్ కేతిరెడ్డి కట్టించినది కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఊర్లో జరుగుతున్న ప్రతి అభివృద్ధి, గుడి కట్టించిన కేతిరెడ్డి, బడి కట్టించిన కేతిరెడ్డి, ఆసుపత్రి కట్టించిన కేతిరెడ్డి, మగ్గాలకు సాయం చేసిన కేతిరెడ్డి, రోడ్లు వేసిన కేతిరెడ్డి, ఎవరికైనా కానీ ఇబ్బంది జరిగి నా గడప దొక్కిన వానికి సాయం చేసేది కూడా కేతిరెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తుంది. ఎవడు ఆలోచించాడు? చేనేత కార్మికులు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకు అండగా నిలబడాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సాయం చేయలేదనే ఉద్దేశంతో భిక్షాటన చేసి ఆ చేనేత కుటుంబాలకు ఆదుకునేది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను చెప్తున్నాను. తర్వాత ప్రభుత్వం వస్తూనే ఆ కుటుంబాలకు అందరికీ కూడా 5 లక్షలు సాయం చేసినది కేతిరెడ్డి కాదా అని ఆలోచిస్తున్నాను. ఎవరు పట్టించుకున్నారు? ఎక్కడో తిరుపతి దగ్గర ఒక బాక్రావుపేట దగ్గర ఒక 50 మంది పోతున్న ఒక బస్సు కింద పడిపోయి దాంట్లో 10 మంది ప్రాణాలు కోల్పోతే వెళ్ళి ఆ తిరుపతిలో హాస్పిటల్లో చేర్పించి వాళ్ళకందరికీ కూడా మంచి వైద్యం అందించి ఆర్థిక సాయం చేయించినది కేతిరెడ్డి కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎందుకు వీళ్ళు చేయలేకపోయినారు? ఈరోజు కులం మతం ముసుగులో వచ్చే వీళ్ళందరూ కూడా ఎందుకు ఆ కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకు తోడుగా అండగా నిలవాడనే ఆలోచన వీళ్ళందరూ ఎందుకు చేయలేకపోయినారు? మీరందరూ కూడా ఆలోచించండి. రాజకీయాలంటేనే అన్నీ గుర్తుకొస్తాయా? ఈరోజు వెళ్తున్నారు కొంతమంది, నా దగ్గర పని చేసుకొని, నా దగ్గర సంపాదించుకొని, నా దగ్గర మాట పెట్టుకొని ఈరోజు వివిధ కారణాల వల్ల వెళ్తున్నారు. నేనేం బాధపడటంలే. నా ధర్మం నా గడప దొక్కిన ఎలాంటి వానికైనా సరే సాయం చేయాలనేది నా ధర్మం తప్ప ప్రాంతాలు, పార్టీలు, కులాలు, మతాలు వీటికి సంబంధమే లేకుండా చేసుకుంటూ పోతున్నాం. మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గుండెల మీద చేసుకొని ఈ ధర్మవరానికి పేదవాడికి ఎవరు తోడుగా నిలబడ్డాడో ఆలోచించుకోండి.